హాయ్ అండి, నమస్తే. ఈరోజు స్పెషల్ ఫిష్ dum biryani. ఈ ఫిష్ బిర్యానీని పార్టీస్లో కానీ వీకెండ్లో కానీ ఈ రెసిపీ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ ఫిష్ దమ్ బిర్యానీని ఈజీ స్టెప్స్తో చిన్న చిన్న టిప్స్తో మీకు చూపించబోతున్నాను. నేను చూపించినట్టు మీరు ఈ fish biryani చేసినట్లయితే ముక్క విరగకుండా రైస్ పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా బిర్యానీ చేయడానికి బియ్యాన్ని నానబెట్టుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బాస్మతి రైస్ను తీసుకున్నానండి. దీంట్లో తగినన్ని నీళ్లు పోసి ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. మీరు ఏ బిర్యానీ చేసినప్పుడైనా కూడా ఇలా రైస్ని ఒక గంట ముందు నానబెట్టుకొని చేసుకోండి, బిర్యానీ పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఆ నీళ్ళను తీసేసి మళ్ళీ ఇందులో నీళ్లు పోసి ఈ బియ్యాన్ని ఒక గంట పాటు బాగా నాననివ్వాలి. ఈ గిన్నెను పక్కన పెట్టేసి ముందుగా బిర్యానీ చేయడానికి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కొరమీను చేపల్ని ఇలా పెద్ద సైజులో ముక్కలు తీసుకున్నానండి. దీంట్లో ఉప్పు నిమ్మరసం వేసి శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, మీరు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడా మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీంట్లోనే ఒక నిమ్మకాయని ఇందులో పిండుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇవన్నిటిని మొత్తం ముక్కలకు బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ముక్కలకు బాగా పట్టేటట్టుగా కలిపిన తర్వాత ఈ ఫిష్ ముక్కల్ని ఒక అరగంట పాటు బాగా నాననివ్వాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఫిష్ ముక్కలు వేగిన తర్వాత చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకొని దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి మీరు. వన్ టేబుల్ స్పూన్ వరకు కారం,
మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి.
హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. దీంట్లోనే
హాఫ్ ముక్క వరకు నిమ్మరసాన్ని పిండుకోవాలి.
ఇలా మొత్తం అన్నీ వేసిన తర్వాత ఒకసారి మొత్తం వీటిని బాగా కలుపుకోవాలి. ఇలా ఎక్కడా ఉండలేకుండా మొత్తం బాగా మిక్స్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో పావు కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా నానబెట్టి తీసుకున్న ఫిష్ ముక్కల్ని ఇందులోకి ఒక్కొక్కటిగా పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫిష్ ముక్కలు బాగా వేగే వరకు వేపుకోవాలి. వీటిని మధ్య మధ్యలో తిప్పుతూ రెండు వైపులా కాల్చుకోవాలి.
మీరు ఇలా కాకుండా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని కూడా ఫిష్ ముక్కల్ని తీసుకోవచ్చండి.
ఇప్పుడు ఈ ఫిష్ ముక్కల్ని జాగ్రత్తగా విరగకుండా ఫ్రై చేసుకోవాలి. ఫిష్ ముక్కలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేసి ప్లేట్లోకి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మిగతా వాటిని కూడా వేయించుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో థౌజండ్ ఎంఎల్ వరకు వాటర్ పోసుకొని దీంట్లో హోల్ గరం మసాలా వేసుకోవాలి. మీ దగ్గర ఏ గరం మసాలాలు అవైలబుల్లో ఉంటే అవి వేసుకొని చేసుకోండి. ఈ మొత్తం వేసిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒకటి లేదా రెండు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని పిండుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. దీంట్లోనే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి.
ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఈ నీళ్ళని బాగా మరగనివ్వాలి. ఈ నీళ్ళు మరిగే వరకు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో రెండు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి వేగే వరకు ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. అల్లం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ కప్పు వరకు టమాటా ప్యూరీని వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు టమాటాలని గ్రైండ్ చేసి తీసుకున్నానండి. టమాటా ప్యూరీని ఒకసారి మొత్తం కలుపుకొని
ఈ టమాటా ప్యూరీ నుండి పచ్చివాసన పోయి దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇది దగ్గరగా అయిపోయింది.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బిర్యానీ మసాలాని వేసుకోవాలి. పెరుగు వద్దనుకునే వారు టమాటా ప్యూరీ వేసేటప్పుడే దాంట్లోనే ఉప్పు, కారం, గరం మసాలాలు వేసుకొని చేసుకోండి.
మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో నుండి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో చిన్నగా క్రష్ చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ కప్పు వరకు కొత్తిమీరను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లోనే హాఫ్ కప్పు వరకు పుదీనాని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఈ మసాలా మొత్తం బాగా కుక్ అయిపోయి ఆయిల్ కూడా పైకి తేలింది. ఇప్పుడు స్టవ్ మీద నీళ్లు మరుగుతున్నాయండి. దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఇలా మొత్తం రైస్ని వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికే వరకు ఉడకనివ్వాలి. ఇక నాకు రైస్ ఉడకడానికి ఆరు నుంచి ఎనిమిది నిమిషాల వరకు టైం పట్టిందండి. రైస్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ రైస్ని మనం కుక్ చేసుకున్న బిర్యానీ మసాలా పైన వేసుకోవాలి.
ఇక నేను వేయించిన ఫిష్ ముక్కల్ని అడుగులో వేయడం లేదండి. అలా ఫిష్ ముక్కల్ని అడుగులో పెడితే మనం రైస్ ఉడికించేటప్పుడు ఫిష్ ముక్కలు ఇంకా ఉడికిపోయి మనం రైస్ని తీస్తుంటే ఫిష్ ముక్కలు మొత్తం విరిగిపోతాయండి. అలా కాకుండా ఇలా ఒకసారి నేను చూపించినట్టు ట్రై చేయండి. ఇప్పుడు ఈ రైస్ పై నుండి కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తానండి. ఇప్పుడు ఈ రైస్ పై నుండి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ వాటర్ని three to four tablespoon వరకు బియ్యం పై నుండి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల బిర్యానీ అడుగంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిపై నుండి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి.
ఇలా ఎన్ని వీలైతే అన్ని పెట్టుకొని దీనిపై నుండి మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి ఒక ఇరవై నిమిషాల వరకు రైస్ని ఉడకనివ్వాలి. ఇక నాకు ఒక ఇరవై నిమిషాల వరకు రైస్ ఉడికిపోయిందండి. ఇలా కనుక మనం ఫిష్ బిర్యానీని చేస్తే ఫిష్ ముక్క అనేది మొత్తానికే విరగకుండా అలాగే ఉంటుందండి. చూడండి, రైస్ కూడా పొడి పొడిగా ఎలా వచ్చిందో. మనం వీటిని అడుగున వేస్తే మొత్తం తీస్తుండగానే విరిగిపోతాయి. అలా కాకుండా ఇలా నేను చూపించినట్టు fish biryani ఒకసారి ఇంట్లో తప్పకుండా చేసి చూడండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.